Welcome to Uday News. నేను వెంకట్. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గిద్దలూరు మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశం హాజరైన ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి. జలాశయం నుంచి విడుదలైన జిల్లాకు చేరిన సాగర్ జలాలు, సాగర్ కాలువ తాగునీటికి పరిశీలించిన సబ్ కలెక్టర్ రాహుల్ మీనా. గత 2 రోజులుగా నల్లమల్ల అటవీ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలు, శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ గండానికి భారీగా పోటెత్తిన వరద నీరు. గురు పౌర్ణమి సందర్భంగా భక్తులతో పోటెత్తిన సాయిబాబా ఆలయాలు, తెల్లవారుజాము నుండి సుప్రభాతము, నగర సంకీర్తన కార్యక్రమాలతో విశేష పూజలు. ప్రకాశం జిల్లా గిద్దలూరులోని మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సర్వసభ్య సమావేశంకి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి హాజరయ్యారు. మండల సర్వసభ్య సమావేశంలో వివిధ అంశాలు మరియు ప్రజా సమస్యలపై సంబంధిత అధికారులతో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి చర్చించారు. మండలంలోని ప్రజాప్రతినిధులు తమ ప్రాంతంలోని సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ వారానికి 4 శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తానని, త్వరలోనే కలెక్టర్తో గిద్దలూరు నియోజకవర్గంలో పర్యటిస్తానని చెప్పారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి మండల అభివృద్ధి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గ సమస్యలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళ్లి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని చెప్పారు. సమస్యలు పరిష్కరించే ముందు ఏమైనా సమస్యలు తలెత్తితే వెంటనే తన దృష్టికి తీసుకుని రావాలని అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ప్రజా సమస్యలను మనం ముందుకు తీసుకుని పోయి గ్రామాలను కానీ అభివృద్ధి చేయడం, ప్రజలకు మంచి చేసేదానికి మనందరము కలిసిమెలిసి ముందుకు పోదామని నేను తెలియజేస్తూ, నేను మీకు కూడా చెప్తా ఉన్నాను, ఏ సమస్యలున్నా కూడా మీరు నా దృష్టికి తీసుకుని రండి. ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరించి అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని తెలియజేస్తూ, ప్రభుత్వం ఏర్పడి నెలన్నర కూడా కాలేదు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కంకణ బద్దులై వారు పనిచేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు ప్రభుత్వం ముందు పెను సవాళ్లు ఉన్నాయి. ఒకవైపు అభివృద్ధి చేయాలనంటే ఈరోజు అన్ని రంగాలలో ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోవాలంటే నిధులను సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వం అన్ని సవాళ్ళను అధిగమించి ఒకవైపు అభివృద్ధిని చేస్తుంది, రెండో వైపు సంక్షేమాన్ని అందిస్తుంది తెలియజేస్తూ మండలంలో నేను రాబో రోజులలో వారానికి ఒక 4-5 శాఖలను తీసుకొని మండలం నుంచి కాన్స్టిట్యుయెన్సీ లెవెలే కాకుండా division level officer, district level ఆఫీసర్ని కూడా నేను పిలిపిస్తాను. త్వరలోనే కలెక్టర్ గారిని కూడా నేను పిలిపిస్తాను ఇక్కడికి. వారు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని మనము వారి ముందు పెట్టి ఏ విధంగా అత్యధికంగా నిధులను రాబట్టుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలో ఇది మనందరము ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా ఆలోచన చేసుకుని ముందుకు పోదామనేటువంటి విషయాన్ని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఒకసారి నాకు ప్రజలకు సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కల్పించినటువంటి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకి, అలాగే గిద్దలూరు మండల ప్రజలకి నేను వారందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటాను.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామ సమీపంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ గుండానికి వరద నీరు భారీగా పోటెత్తింది. దీంతో ఆలయ నీటి గుండంలో జలకళ సంతరించుకుంది. గత 2 రోజులుగా నల్లమల్ల అటవీ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు నీటి గుండానికి వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది. దీంతో ఆలయానికి వస్తున్న భక్తులను నీటి గుండంలో దిగేందుకు అధికారులు అనుమతి ఇవ్వడం లేదు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నామని పోలీసులు తెలిపారు. దేశ చరిత్రలోనే కార్యకర్తలకు సాయం అందించడం కోసం ఏర్పడిన ఏకైక పార్టీ జనసేన పార్టీ అని జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రజల మనిషి అని జనసేన పార్టీ ప్రకాశం జిల్లా సంయుక్త కార్యదర్శి గజ్జలకొండ నారాయణ అన్నారు. ప్రకాశం జిల్లా కొమలూరు మండలంలో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందని జనసేన పార్టీ ప్రకాశం జిల్లా సంయుక్త కార్యదర్శి కొమరోలుకు చెందిన గజ్జలకొండ నారాయణ తెలిపారు. జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ నమోదు కార్యక్రమం జరుగుతుందని, ఈ నెల 18వ తేదీ నుండి ఈ నెల 28వ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా గజ్జలకొండ నారాయణ ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ ఈ నెల 18 నుండి నేటి వరకు దాదాపు 50 మంది జనసేన పార్టీ నూతన సభ్యత్వం తీసుకున్నారని, జనసేన సభ్యత్వం నమోదు చేయించుకోవాల్సిన వారు కొమరోలులో తమను సంప్రదించాలని, Aadhaar card xerox, cell number, nominee Aadhaar xerox, సభ్యత్వం తీసుకునే వ్యక్తి ఫోటో 500 రూపాయలు సభ్యత్వ నమోదు కొరకు ఇవ్వాలని అన్నారు. ఈ సభ్యత్వ నమోదు చేసుకున్న వారికి ఏదైనా ప్రమాదం జరిగి ప్రమాదంలో మరణించిన వారి కుటుంబ సభ్యులకు 5 లక్షల ప్రమాద బీమాను, దెబ్బలు తగిలి ఆసుపత్రిలో ఉంటే 50,000 రూపాయల మెడికల్ ఇన్సూరెన్స్ను వారి కుటుంబ సభ్యులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా సాయం అందిస్తారని గజ్జలకొండ నారాయణ తెలిపారు. కావున కొమరోలు మండలంలోని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, సామాన్య ప్రజలు, యువకులు వెంటనే జనసేన సభ్యత్వం నమోదు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గజ్జలకొండ సుబ్రహ్మణ్యం, గజ్జలకొండ నాగరాజు, డేరెడ్డి గురుబ్రహ్మము, సభ్యత్వం నమోదు చేసుకున్న ఆటో డ్రైవర్ రంతు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమము ఈ నెల 18వ తారీఖు స్టార్ట్ అయినది, 28వ తారీఖు వరకు ఉంటుంది. కనుక జనసేన పార్టీ అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ ఖచ్చితంగా సభ్యత్వం తీసుకోగలరని కోరుచున్నాము.
కార్యకర్తలు, అభిమానులు,
ఈ సభ్యత్వం తీసుకోవడం వల్ల మనకి ఏదైనా ప్రమాద సమయంలో హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం 50,000 రూపాయలు అది అందజేయబడుతుంది. అలాగే ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే కనుక వారి కుటుంబ సభ్యులకు 5 లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుంది. మొన్న మీరే చూశారు, ఈ మధ్యకాలంలో ఒక నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి ఒక కార్యకర్త జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారు. ఆ తీసుకున్నటువంటి ఆ విషయము వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా తెలియదు. అతను మరణించాడు యాక్సిడెంట్గా జరిగి. మరణించిన తర్వాత నాదెండ్ల మనోహర్ గారు స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి 5 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. అప్పటి వరకు కూడా ఆ కుటుంబ సభ్యులకు కూడా తెలియదు. ఆ చెక్ ఇచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు చాలా ఆనందంగా పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలిపారు.
ఆనందంగా
దేశంలో కార్యకర్తలకు సపోర్ట్గా నిలిచేది ఉండే పార్టీ ఏదైనా ఉందంటే కనుక ఒక జనసేన పార్టీ మాత్రమే. మీరు చూస్తూనే ఉన్నారు, కార్యకర్తలు అంటే పవన్ కళ్యాణ్ గారికి అంత ఇష్టము, నాయకులను కూడా పవన్ కళ్యాణ్ గారు అంత అది లైక్ చేయరు. ఓన్లీ కార్యకర్తలు మాత్రమే అతనికి మెయిన్ ముఖ్యం వచ్చేసి. కనుక తప్పకుండా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఖచ్చితంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగస్వాములై మీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
ప్రతి ఒక్కరూ.
ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
రైతుల వద్ద పొలం కౌలుకు తీసుకొని పంటలు సాగు చేయబోయే రైతులకి సీసీఆర్సీ కార్డులు మంజూరు చేయాలని మండల వ్యవసాయ అధికారి దేవిరెడ్డి శ్రీనివాసులు సిబ్బందిని ఆదేశించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని చింతగుండ, తిప్పాయిపాలెం గ్రామాల యందు మండల వ్యవసాయాధికారి దేవిరెడ్డి శ్రీనివాసులు అధ్యక్షతన కౌలు రైతులకు పంట సాగుదారు హక్కు పత్రంపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో రైతులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ ప్రారంభమైందని, కావున గ్రామంలోని కౌలు రైతులు మీ యొక్క దరఖాస్తులను వీఆర్ఓలకు ఇవ్వాలని తెలియజేశారు. దరఖాస్తు చేసుకున్న 3 రోజుల్లో కౌలు కార్డులు ఇస్తారని తెలియజేశారు. పంట రుణాలు, ఈ పంట నమోదు, పంట నష్టపరిహారం, పంటల బీమా, పంట కొనుగోలు, రాయితీపై వ్యవసాయ పరికరాలు కౌలు రైతులకు సైతం అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో చింతగుంట, తిప్పాయిపాలెం గ్రామాల విఏఏలు మరియు రైతులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. జవహర్ నగర్ కాలనీలోని షిరిడి సాయి సత్సంగ మందిరంలో తెల్లవారుజామున కాగడి హారతి మొదలుకొని వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఆలయ వ్యవస్థాపకులు రామచంద్రరావు ఆధ్వర్యంలో సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం వైభవంగా నిర్వహించారు. సాయినాథుని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రాత్రి సేజహారతితో గురు పౌర్ణమి ఉత్సవాలు ముగుస్తాయి. హిందూ మతంలో గురువుని భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తుంటారు. వేదవ్యాసుని మానవజాతికి అంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళాడు కాబట్టి ఆయన మానవాళికి అంతటికీ గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణ ద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా 4 వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయన వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతాన్ని ఆదిశక్తి పేరిట ఆచరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూర్ణిమ నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతాన్ని లేదా పూజను నిర్వహిస్తుంటారు. షిరిడి సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు ఈ రోజు మొదలుకొని 3 రోజులు నిర్వహిస్తారు. ఈ రోజున చాలామంది ప్రజలు రోజు పొడవునా ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వరకు ఉపవాసం ముగిస్తారు. చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగిసిన తర్వాత ఉపవాసకులు ఆహారం స్వీకరిస్తారు. నాగార్జున సాగర్ జలాలు ఆదివారం సాయంత్రానికి కురిచేడుకు చేరుకున్నాయి. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నీటి జలాలు ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజలకు తాగునీరు కొరకు విడుదల నీరు ఆదివారం కురిచేడు చేరుకున్నాయి. అయితే ఇటీవల కురిసిన వర్షాలకు సాగర్ ప్రాజెక్టుకు అందిన నీరు చివరి ప్రాంతాలైన దర్శి, అద్దంకి, ఒంగోలు తదితర ప్రాంతాలకు ప్రజలు తాగు నిమిత్తమై ఈ నీటిని ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇరిగేషన్ అధికారులు విడుదల చేశారు. అలాగే కురిచేడులోని అట్టపల్లి రిజర్వాయర్ చెరువును కూడా ఈ నీటితో నింపుతారు. ఇదిలా ఉండగా ఈ నీరు ఎక్కడ పొలాల్లోకి స్వీప్ పేజీ రూపాయన మరియు రైతులేసి గండ్ల ద్వారా లీక్ అవ్వకుండా హైదరాబాద్ చివరి ప్రాంతాలకు త్వరగా నీటి సరఫరా అందేలాగా కురిచేడు NSPDED Vijayalakshmi సారథ్యంలో కాలువకు ఎక్కడికక్కడ గండ్లు పూడుస్తూ అలాగే త్వరితగతిన నీరు ఈజీగా త్వరగా శివారు ప్రాంతాలకు చేరుటకు కావాల్సిన ఏర్పాట్లు చేశారు. దేశవ్యాప్తంగా గురు పౌర్ణమి వేడుకల సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో సాయిబాబా ఆలయాలన్నీ భక్తులతో పోటెత్తాయి. తెల్లవారుజాము నుంచి భారీ సంఖ్యలో భక్తులు బాబా ఆలయానికి చేరుకుని సాయిబాబాను భక్తి శ్రద్ధలతో దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం వేకువజాము నుంచే షిరిడి సాయిబాబా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయ ధర్మకర్త డాక్టర్ జేవి నారాయణ మాట్లాడుతూ తమ తండ్రి గారి హయాం నుంచి షిరిడి సాయిబాబా ఆలయంలో పూజ నిర్వహిస్తూ ప్రతి ఏటా భక్తుల సహకారంతో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమి వేడుకల సందర్భంగా దాదాపుగా 10,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలకు కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశామని, కావున ప్రతి భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులను చెల్లించుకోవాల్సిందిగా ఆయన తెలిపారు. పోలీసు శాఖ వారు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక బందోబస్తులో కూడా పాల్గొన్నారు.
మరి ఈ గురు పౌర్ణమి సందర్భంగా బద్వేల్ రోడ్లో గల శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం నందు ఈ వేడుకలను ఘనంగా నిర్వర్తిస్తా ఉన్నాము. మరి ఉదయము తెల్లవారుజామున 3:30కు మరి ఇక్కడ మొదలు పెట్టాము. అలాగే 9 గంటలకి మరి సాయి సత్యవ్రతం జరుగుతా ఉంది. సాయి సత్యవ్రతం అయిన అనంతరము మరి సాయిబాబా హారతి, మధ్యాహ్న హారతి అయిపోయిన తర్వాత 10,000 మందికి మరి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సహకరించిన గిద్దలూరు గ్రామ ప్రజలకు, అలాగే మరి రాజకీయ నాయకులకు అందరికీ మరి సాయి భక్త మండలికి పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉదయం 4 గంటల నుంచి మరి బాబా దర్శనానికి ఈరోజు మరి ఇంత విరివిగా జనం వస్తా ఉన్నారంటే మరి ఆయన పట్ల ప్రజలకి ఎంత నమ్మకము, గౌరవం ఉందో, మరి వారు వారు కోరుకున్న కోరికలు నెరవేరడం వల్లనే మరి ఈరోజు ఇంత ఘనంగా మేము నిర్వర్తిస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Tripurantakam Nagarjuna Sagar ప్రధాన కాలువకు జిల్లా సరిహద్దు 85-3 వద్ద 5500 క్యూసెక్కుల నీటి సరఫరా జరుగుతుంది. ప్రభుత్వం 4 టీఎంసీల నీటిని విడుదల చేయాలని ఆదేశించడంతో తిరిగి సాగర్ జలాలు విడుదలయ్యాయి. ప్రధానంగా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి జిల్లాకు తాగునీటి అవసరాల నిమిత్తం నీటిని విడుదల చేయాలని పలుమార్లు కలెక్టర్కు వినతి పత్రం జారీ చేశారు. నాగార్జున సాగర్ ద్వారా ప్రజల దాహార్తిని తీర్చేందుకు నీటిని విడుదల చేసిన విషయం విదితమే. తాగునీటి అవసరాలు తీర్చేందుకు ఎస్ఎస్ ట్యాంకులు, చెరువులు, తాగునీటి పథకాలను నింపేందుకు నీటిని విడుదల చేశారు. ప్రకాశం, గుంటూరు జిల్లాల ప్రజల అవసరాల నిమిత్తం మరో 4 టీఎంసీల నీటిని విడుదల చేయాలని కోరడంతో సాగర్ జలాశయాల నుంచి విడుదల చేశారు. సాగర్ ప్రధాన కాలువను పరిశీలించిన sub collector Markapuram sub collector Rahul Meena ఈరోజు త్రిపురాంతకం మండలంలోని విశ్వనాథపురం 101 మైలు దగ్గర దూపాడు పంపుసెట్ పరిసర ప్రాంతాలను మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా సందర్శించారు. తాగునీటికి విడుదల చేసిన నీటి చౌర్యం కాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ పరిశీలనలో త్రిపురాంతకం మండల తహసీల్దార్ Ramakrishna Sivaprasad, RI Mukundahari, NSP JEE Gottipati Neelima సిబ్బంది పాల్గొన్నారు.
హిందూ సాంప్రదాయం ప్రకారం ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అంటారు. వ్యాస మహర్షి జన్మదినం కావున వ్యాస పౌర్ణమి అనే పేరు వచ్చింది. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాజుగారి కోటలో వెలసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు మరియు ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ తెల్లవారుజామున నగర సంకీర్తనతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగాయి. అర్చనతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు మంగళహారతితో ముగిశాయి. మండలం నుండి భారీ జనసందోహం వచ్చి స్వామివారి ఆశీస్సులను పొందారు. స్వామివారి మంగళహారతిని దర్శించారు. దత్తాత్రేయ స్వామిని పూజించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు మాట్లాడుతూ, పూర్వం సాయిబాబా తాను ఉండే గ్రామంలో భిక్షాటన చేస్తూ ప్రజలకు హితబోధలు చేసేవాడని, ప్రజలకు మంచి మార్గాన్ని బోధించేవాడని, ఇతరులకు ఆదర్శంగా నిలిచేవాడని, అందుకే ఆయనను గురువుగా భావించి గురు పౌర్ణమి నాడున ప్రజలు విశేషంగా పూజిస్తారని గురు పౌర్ణమి గురించి వివరించారు. అనంతరం భక్తజనానికి తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదాలు అందజేశారు. సాయంత్రం స్వామివారి గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పురుషులు, పిల్లలు, ఆలయ కమిటీ వారు పాల్గొన్నారు.
మన యొక్క కొమరోలు గ్రామమున రాజుగారి కోట వద్ద వేంచేసి ఉన్నటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి సమర్థ సద్గురు సాయినాథుల వారి గురు పౌర్ణమి పూజా వేడుకలు అంగరంగ వైభవోపేతముగా జరపబడి ఉన్నవి. ఈ గురు పౌర్ణమి పూజా వేడుకలు త్రయాహ్నిక దీక్షచే 3 రోజుల పాటు దీక్షగా ఈ గురు పౌర్ణమి వేడుకలు ఈ చోట జరపడం జరుగుతూ ఉన్నది. మొదటి రోజున విశేషకరమైనటువంటి పూజ ఆవాహనలు, అదేవిధముగా నిన్నటి రోజున మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చండీ పరదేవత దేవాలయ అభివృద్ధి కొరకు దేవాలయ భక్తాకర్షణ, ధనాకర్షణ, వస్తాకర్షణ, జనాకర్షణ ఆకర్షణ ప్రాప్తి కొరకు చండీ పరదేవత చండీ అమ్మవారి యొక్క యాగము, అదేవిధముగా నిన్నటి రోజున సాయంత్రము దత్తాత్రేయ స్వామి వారి యొక్క హోమములు, అదేవిధంగా ఈ రోజున గురు పౌర్ణమి సందర్భముగా శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య వ్రతములు, అదేవిధంగా మహాపూర్ణాహుతి కైంకర్య కార్యక్రమములు అంగరంగ వైభవోపేతముగా జరపబడి ఉన్నవి. ఈ 3 రోజుల పూజా యజ్ఞములలో భాగముగా 3 రోజుల పాటు మహా అన్నదాన కార్యక్రమమును కూడా మన కమిటీ సభ్యుల సహాయ సహకారముల చేత, అదేవిధముగా గ్రామస్తుల సహాయ సంపత్తి చేత ఈ గురు పౌర్ణమి వేడుకలలో భాగముగా మహా అన్నదాన కార్యక్రమములు జరపబడి ఉన్నవి. అదేవిధంగా ఈ రోజున సాయంత్రము శ్రీ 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 సాయిబాబా వారి గ్రామోత్సవము కూడా అంగరంగ వైభవోపేతంగా వీరంగ వీరనాట్య వీర ప్రదర్శనలతోటి విద్యుత్ కాంతుల జ్యోతులతోటి షట్చక్ర వాహనముపై సాయిబాబా వారు కొమరోలు గ్రామ పురవీధులలో అంగరంగ వైభవోపేతముగా గ్రామోత్సవముగా గ్రామములోనికి రానున్నారు. మంగళం మహత్, శుభం భవతు. శ్రీ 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 జై సాయిరాం, జై జై సాయిరాం.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాయవరం రైల్వే స్టేషన్ నందు మార్కాపురం నుండి గుంటూరు వైపు ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉండగా ప్రమాదం చోటు చేసుకుంది. మృతుడు మార్కాపురం పట్టణానికి చెందిన హమీద్ ఎల్ఐసి ఏజెంట్గా మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వ్యక్తిగా స్థానికులు గుర్తించారు. అతనికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నట్లు స్థానికులు గుర్తించారు. సంఘటన తెలుసుకున్న రైల్వే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇది హత్య లేక ప్రమాదవశాత్తు జరిగిన ప్రమాదమా అనే కోణంలో రైల్వే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం తిప్పాయిపాలెం వద్ద జాతీయ రహదారిపై తెల్లవారుజామున అనంతపురం వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు గేదెలను ఢీకొని బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 3 గేదెలు అనంతపురం జిల్లా ధర్మవరంకు చెందిన గజ్జల శివయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలు కావడంతో ఒంగోలు రిమ్స్కు తరలించారు. మరో ముగ్గురికి స్వల్ప గాయాలు కావడంతో 108 అంబులెన్స్ వాహనంలో మార్కాపురం జనరల్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదం జరిగినప్పుడు బస్సులో 32 మంది ప్రయాణికులు ఉన్నారు. స్వల్ప వేగంతో బస్సు బోల్తా పడడంతో మిగిలిన ప్రయాణికులకు ఎవరికీ ఏమీ కాకపోవడంతో బస్సులో నుండి బయటకు వచ్చి ప్రయాణికులు మిగిలిన వాహనాలలో వెళ్లిపోయారు. గురు పౌర్ణమి వేడుకలు ఎర్రగొండపాలెం మండల వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. శ్రీనివాస స్వామి ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం పట్టణంలోని సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి ఉత్సవాలు జరిగాయి. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని సాయిబాబా నగర్ కాలనీలోని సాయిబాబా గుడిలో గురు పౌర్ణిమ పూజా మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ పూజా మహోత్సవాలకు పట్టణంలో ప్రజలు, భక్తులు విరివిగా పాల్గొన్నారు. ఈ పూజా మహోత్సవాలకు ప్రముఖంగా పేరు గడించిన పలువురు స్వామీజీలు పాల్గొని సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి ఉత్సవాలను నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో స్వామివారి అభిషేకం, పాదుక పూజలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలను అందుకున్నారు. ఈ సందర్భంగా ప్రముఖ పూజారి శ్రీనివాసరావు స్వామి మాట్లాడుతూ గురు పౌర్ణమి పర్వదినానికి ఒక ప్రత్యేకత ఉందన్నారు. ఇది ప్రతి ఒక్కరూ గురువులకు కృతజ్ఞత చెప్పుకునేందుకు జరుపుకునే పండుగ అని కొనియాడారు. సనాతన హైందవ ధర్మంలో తల్లిదండ్రి తరువాత స్థానం గురువుదలేనంటూ తెలిపారు. ఆలయ కమిటీ వారు తీర్థ ప్రసాదాలతో పాటు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పొదిలి పట్టణంలో గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా దేవస్థానాలు భక్తులతో కిటకిటలాడాయి. గురు పౌర్ణమి మహోత్సవం సందర్భంగా తెల్లవారుజాము నుండి సుప్రభాత నగర సంకీర్తన కార్యక్రమాలతో విశేష పూజలు నిర్వహించారు. కలియుగ దైవంలో దత్తాత్రేయ స్వామి సాయిబాబాగా జన్మించిన గురు పౌర్ణిమను భక్తులు భక్తి శ్రద్ధలతో గురు పౌర్ణిమ ఉత్సవాలు నిర్వహిస్తామని భక్తులు తెలిపారు. వేల సంఖ్యలో భక్తులు పాల్గొని సాయిబాబా దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తమ మొక్కులు తీర్చుకుంటారు. భక్తులు మానవుల కోరికలు తీర్చడానికి షిరిడీలో కలియుగ దైవమైన శ్రీ సాయిబాబా అవతరించారని అన్నారు. అనేకమైన సమస్యలు పరిష్కరిస్తూ ఆ సాయినాథుడి కృప ఎప్పుడు ఉండాలని భక్తులు ఆకాంక్షించారు. గురు పౌర్ణిమ సందర్భంగా సాయిబాబాను గురువుగా భావించి ప్రత్యేక పూజలు చేస్తున్నామని ఆలయ అర్చకులు భావించారు. ఈ సందర్భంగా వేలాది సంఖ్యలో వచ్చిన భక్తులకి దేవస్థానం కమిటీ అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
అటువంటి సాయిబాబా వారు షిరిడీలో మన కోసంగా కలియుగంలో మానవుడు కోరికలు తీర్చడానికి క్షయవ్యాధి విముక్తకు అనేక రోగాలు తీర్చడానికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఒకటా రెండా. ఆ స్వామి షిరిడీలో ఉండి భక్తులు కోరిన కోరిక నెరవేర్చేటువంటి దైవం సాయినాథులు. అటువంటి స్వామి ఈనాడు గురు పరంపరలో వచ్చిన వారు కాబట్టి వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ సందర్భముగా ఆయన్ని గురువుగా భావించి మనందరము కూడా నిత్యము పూజలు చేస్తూ ఉన్నాం. ఈరోజు స్వామికి అభిషేకం చేసుకున్నాం. అదేవిధంగా స్వామి యొక్క సత్య సాయి వ్రతాలు అంగరంగ వైభవంగా సామూహికంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు పొదిలి పట్టణంలో అత్యంత దివ్యమైనటువంటి క్షేత్రంగా భాసిల్లింది సద్గురు సాయినాథ స్వామి మందిరం. ఈ మందిరంలో గత 7-8 సంవత్సరాలుగా నిత్య పూజలతో నిత్య అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తుల పాలిట కొంగు బంగారంగా నెరవేరుతున్నారు ఆ స్వామి. ఆ స్వామిని కోరిన కోరికే తరువాయి, ఆ కోరిన కోరిక ఇచ్చేసాపో అన్న విధంగా స్వామి మహిమ ఒకటా రెండా వర్ణనాతీతం ఆ కోరికలు. ఆ కమిటీ వారు కూడా నిత్యము భగవంతుడి యొక్క పాద సేవలో నిమగ్నమై ఆ దేవాలయం దినదినం కూడా పురోగాభివృద్ధి చెందడానికి వారి వంతుగా వారు ప్రయత్నిస్తున్నారు. భక్తుల కోరిక తీర్చేయడంలో పొదిలి సాయిబాబా వారు ఎప్పుడూ కూడా ముందలుగానే ఉన్నారు. అటువంటి గురు పౌర్ణమి నాడు ఈరోజు మనందరము కూడా సత్యసాయి యొక్క వ్రతాన్ని చేసుకుందాం. సత్యసాయి బాబా వారితో పాటుగా వ్యాసుల వారిని, శంకరుల వారిని, గోవింద భగవత్పాదుల వారిని, ఇట్లా అనేక మంది గురువులందరినీ కూడా సేవించి మన జన్మను సార్థకం చేసుకుందాం. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం.
హిందూ సాంప్రదాయం ప్రకారం ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అంటారు. వ్యాస మహర్షి జన్మదినం కావున వ్యాస పౌర్ణమి అనే పేరు వచ్చింది. ప్రకాశం జిల్లా పెద్దవీడు మండలం దేవరాజుగుట్ట శ్రీ సద్గురు కాశీనాయన ఆశ్రమంలో గురు పౌర్ణమి వేడుకలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండలంలోని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ తెల్లవారుజామున నుంచే సంకీర్తనలతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగాయి. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తోచకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు పట్టణంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పయ్యావుల ప్రసాద్ 52వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బస్టాండ్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద మండల కన్వీనర్ పయ్యాల ప్రసాద్ 52 పుట్టినరోజు కార్యక్రమం సందర్భంగా 52 కేజీల కేకును తెచ్చి పుట్టినరోజు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మాట్లాడుతూ పుల్లల చెరువు మండల అధ్యక్షుడిగా ప్రజలకు సేవలు అందిస్తూ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతున్నారని, ప్రజాక్షేత్రంలో మరింత ఉన్నత శిఖరాలను అందుకోవాలని ప్రజలు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పుల్లల చెరువు మండలంలోని సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పీర్ల పండుగ సందర్భంగా పెద్దదోర్నాల మండలం చిన్నగుడిపాడు గ్రామంలో పీర్ల పండుగ సందర్భంగా గ్రామంలోని స్వామివారికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కానుకలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు సివిఆర్ దంత వైద్యశాల వెంకటేశ్వర రెడ్డి పాల్గొన్నారు. స్వామివారికి నైవేద్యం సమర్పించి తీర్థ ప్రసాదాలు అందుకుని తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో చిన్న గుడిపాడు ప్రెసిడెంట్ వల్లపనేని మల్లికార్జున, వడ్లమూడి వెంకటరమణ, తెలుగుదేశం పార్టీ మండల బీసీసీఎల్ అధ్యక్షులు మిరియాల వెంకటరమణ, తెలుగుదేశం పార్టీ గ్రామ ఇన్ఛార్జ్ అయిన మల్లికార్జున్, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గురు పౌర్ణమి పండుగ సందర్భంగా ఈరోజు ఆదివారం దర్శిలోని ఎన్ఏపీ చెరువు వద్ద గల శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఈరోజు బాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించబడగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని క్యూలో బార్లు తీరి స్వామివారిని దర్శించుకుని పూజలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ కమిటీ వారు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. అలాగే భక్తులకి అన్నప్రసాదాలు ఏర్పాటు చేశారు. అలాగే శ్రీ ప్రశాంత హైస్కూల్ చిన్నారుల ఆలయం వద్ద కోలాట ప్రదర్శన జరిగింది. వచ్చిన భక్తులకు ఎలాంటి దురదృష్ట సంఘటన జరగకుండా దర్శి ఎస్ఐ సుమన్ అధిక బందోబస్తు చర్యలు చేపట్టారు. గురు పౌర్ణమి వేడుక కోలాహలంగా జరిగింది. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.